జమ్మికుంట బాలికల పాఠశాలలో ఫుడ్ పాయిజన్ కాగా ఇరవై ఆరు మంది విద్యార్థులు అస్వస్థతకు గురి కావడంతో ఆసుపత్రిలో పదిహేడు మంది విద్యార్థులు చికిత్స నిమిత్తం తరలించారు. విద్యార్థుల పరిస్థితిపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరా తీశారు. జమ్మికుంట పట్టణంలోని ప్రభుత్వ బాలికల ప్రైమరీ పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి ఇరవై ఆరు మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. సోమవారం మధ్యాహ్నం ఎప్పటిలాగే మధ్యాహ్న భోజనం నిర్వాహకులు పిల్లలకు భోజనం వడ్డించారు. భోజనంతో పాటుగా ఉడికించినటువంటి కోడిగుడ్లను కూడా పిల్లలకు అందించడంతో పిల్లలు ఆ గుడ్డును తిన్న వెంటనే వాంతులు విరోచనాలు చేసుకోవడంతో హుటాహుటిన ఉపాధ్యాయులు పట్టణంలోని ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకుని వెళ్లారు. స్పందించిన ప్రభుత్వ ఆసుపత్రి డాక్టర్ల విద్యార్థులకు ప్రాథమిక చికిత్స అందించి అస్వస్థతకు గురైనటువంటి వారిని ఆసుపత్రిలో చేర్చుకుని వారికి చికిత్స అందించారు. విద్యార్థులకు పూర్తిగా నయమైన తర్వాతనే వారిని డిశ్చార్జ్ చేస్తారు. విషయం తెలుసుకున్నటువంటి మండల విద్యాశాఖ అధికారి హేమలత, తహసీల్దార్ వెంకటరెడ్డి ఆసుపత్రిని సందర్శించి విద్యార్థులను పరామర్శించి సమస్యను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి విద్యార్థులు అస్వస్థతకు కారణమైనటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని విద్యార్థి సంఘ నాయకులు ఆసుపత్రి వద్ద నిరసన వ్యక్తం చేశారు. విద్యార్థి సంఘ నాయకులతోటి మండల విద్యాధికారి మాట్లాడుతూ శాఖాపరమైన విచారణ జరిపి బాధ్యులపై నివేదిక ఉన్నతాధికారులకు అందించి చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. ప్రభుత్వ పాఠశాలలో మధ్యాహ్న భోజనం వికటించి అస్వస్థతకు గురైన పదిహేడు మంది విద్యార్థుల పరిస్థితిపై కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఆరా తీశారు. తక్షణమే చర్యలు తీసుకోవాలని వైద్య సిబ్బందిని ఆదేశించడంతో పాటు బాధ్యులపై చర్యలు తీసుకోవాలని పేర్కొన్నారు. మధ్యాహ్న భోజనం నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలి. జమ్మికుంట ప్రభుత్వ బాలికల పాఠశాలలో మధ్యాహ్న భోజనం తిని అస్వస్థతకు గురైన విద్యార్థులను ఏబీవీపీ వీఆర్ఎస్ వి విద్యార్థి విభాగం నాయకులు సందర్శించారు. అనంతరం వారు ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నాణ్యతమైనటువంటి భోజనానికి అందించాల్సినటువంటి మధ్యాహ్నం భోజన నిర్వాహకులు నిర్లక్ష్యంగా వ్యవహరించి ఉడకని కోడిగుడ్లను వారికి అందించడంతో కడుపు నొప్పి భరించలేక సుమారుగా పదిహేడు మంది విద్యార్థులు అస్వస్థతకు గురై ఆసుపత్రిలో చేరారని, నాసిరకం భోజనం విద్యార్థులను అందిస్తున్నటువంటి నిర్వాహకులపై చర్యలు తీసుకోవాలని వారు మండల విద్యాధికారికి తెలిపారు. ఇరవై నాలుగు గంటల్లో చర్యలు తీసుకోకపోతే ఎంఈఓ కార్యాలయాన్ని ముట్టడిస్తామని వారు హెచ్చరించారు.
చెప్పు, ఏమైంది?
ఇలా మా స్కూల్లో అదే గుడ్డు పెట్టారు, మొత్తం నీసు వాసన వచ్చేది. సారు హాస్పిటల్కి తీసుకుపోయారు.
సంది అన్నం మంచిగా వండుతలేరు, ఏం మంచిగా వండుతలేరు. మళ్ళా గుడ్ గుడ్డులకి ఇంతింత పుచ్చులు వస్తున్నాయి.
గుడ్డులకి ఇంతింత పుచ్చలు వస్తున్నాయి. వాటి సరిగ్గా తీత్తలేరు.
మా స్కూల్లో?
మాకు స్కూల్లో ఎగ్ పెట్టిర్రు.
ఆ!
ఆ ఎగ్ మొత్తం నీసు వాసన వచ్చింది.
ఆ!
తిన్న తర్వాత వామిటింగ్స్ అయినాయి.
ఆ!
వాళ్ళకి చెప్పినా కూడా పట్టించుకోలే.
హ్మ్.
ఆ తర్వాత సార్కి చెప్పినాక హాస్పిటల్కి తీసుకొచ్చిండ్రు. సార్, మేము అన్నం తిన్నాక వాంతింగ్ చేసుకున్నాం వాంతింగ్ చేసుకున్నాం తిన్నాక తిన్నాక సినిమా సార్ అన్నాడు, అరే నిజం చెప్పండి ఎవరు జరుగుతారా అంటే చేయెత్తిల్లు. చేయెత్తే సరేరా టీచర్ పోయి చెప్పింది సారు. చెప్తే హాస్పిటల్ తీసుకొచ్చిండు. మళ్ళా సినిమా సార్ మీదనే ఈ అన్నం వండే ఆంటీలు టంప్లెట్ ఇస్తాము అన్న అన్న వల్ల పోయిళ్ళు. మేము టంప్లెట్ ఇస్తాము అది ఇస్తామని పోయిళ్ళు. సినిమా సార్ మీదనే బెదిరిస్తాళ్ళు, మేము కంప్లైంట్ ఇస్తాం అది ఇస్తామని సార్ సార్ని బెదిరిస్తాళ్ళు.
సార్ క్లాస్ టీచర్ ఫోన్ చేశారు. ఫోన్ చేసి పిల్లలకి ఇట్లా కడుపు నొప్పి లేస్తుందని చెప్తే ఇక్కడికి వచ్చినాము. వచ్చేసరికి ఒక్కళ్ళకి కాదు సార్, కనీసం ఒక ఇరవై మంది వరకు పిల్లలు ఏడుస్తూ ఉన్నారు కడుపు నొప్పితోని. అయితే ఈ గతంలో కూడా ఇంతకుముందు రెండు మూడు సార్లు వచ్చి ప్రిన్సిపాల్కు ప్రిన్సిపాల్ సార్కి కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే విషయం ఏంటంటే కరెక్ట్ వీళ్ళకు ఇచ్చిన గవర్నమెంట్ లెక్క ప్రకారం పెట్టాల్సిన ఏవైతే గుడ్లు కానివ్వండి, ప్లస్ కిచిడి కానివ్వండి, వెజిటేబుల్ బిర్యానీ కానివ్వండి, అవి పెట్టకుండా వీళ్ళు ఏం చేస్తున్నారంటే పచ్చి పులుసు పచ్చి పులుసు పెట్టుకుంటూ మరియు దీంట్లో ఆలుగడ్డ టమాటా వీళ్ళకి మెయిన్ ఇవి. దీంతో పిల్లలకు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అవుతుంది, కడుపు నొప్పి లేస్తుంది, ఏడుస్తున్నారు. ప్లస్ ఆ ఎగ్స్ కూడా వీళ్ళు జీరో క్వాలిటీ ఎగ్స్ తీసుకొస్తున్నారు. తీసుకొచ్చి పిల్లలకు దానివల్లనే ఇవాళ కూడా ఈ ఈ ప్రాబ్లం జరిగింది పిల్లలకు. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఒక ఇరవై మంది పిల్లలు ఇక్కడ ఏడుస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మన మేడం ఉన్నారు, ఇన్ఛార్జ్ మేడం అని, హెచ్ఎం సార్ లేరు. ఆ మేడం కూడా వాళ్ళ పిల్లలను బయటికి రానివ్వకుండా, వాళ్ళకి మాట్లాడనివ్వకుండా కవర్ చేస్తున్నారు. మరి ఏందో వాళ్ళకు కూడా ఇది దీని గతంలో కూడా రెండు మూడు సార్లు ఇది జరిగింది సార్. ఇది.
కడుపు నొప్పి లేస్తుందని అంటే వచ్చి తీసుకుపోదామని వచ్చిన.
ఏం చదువుతుంది మీ అబ్బాయి?
అయితే మొన్న ఒకసారి అంతకుముందు గట్టినే రాళ్ళు పురుగులు వస్తాయి అని చెప్తేనే నేను టిఫిన్ పంపిస్తాను మేడం అని చెప్పిన మేడం.
ఓకే.
వద్దు సార్ నేను చెప్తాక నేను వాళ్ళకి చెప్తాం మేము అని చెప్పింది మేడం. సరే అని సప్లై అవుకున్నాం. ఇక మళ్ళీ ఇట్లా అయితే కలవదని ఇవాళ టిఫిన్ పంపించిన, కానీ ఆ టిఫిన్ తినకుండా మళ్ళీ అది తిన్నాడు, మళ్ళీ కడుపు నొస్తుందని ఫోన్ వచ్చింది. వెంటనే మళ్ళీ నేను తీసుకోవడానికి వచ్చిన.
నీ పేరేం?
ఇట్లా ఫుడ్ పెట్టకుండా మంచిదే, మేము ఇంటికాడ నుంచి టిఫిన్ అన్నా పంపించుకుంటాం, కానీ ఇట్లా వద్దు, ఇక పిల్లల ఆరోగ్యాలతో చెలగాట అయితే ఆడొద్దని చెప్పండి.
ఏం
మీ బాబు పేరు ఏం పేరు?
చేతి అలా పెట్టి మళ్ళీ ఎత్తారు.
ఏదో గంట గంట లేదా?
గంట ఉన్నా కానీ చేతితోటి ఎత్తారు, ఉన్నా కానీ చేతితోటి ఎత్తారు.
ఆ.
మాడిపోయే అన్నం అవుతారు.
రెండోసారి కర్రీకి పోతే ఏమంటారు?
ఈ జారు పోండి అంటారు. రెండోసారి కూర కూడా గింత గింత ఎత్తారు సార్, అన్నం గింత గింత ఎత్తారు.
ఏ.
ఫస్ట్ కాచి పచ్చి పులుసు, ఆలుగడ్డ, టమాటా గంతే. కూర వస్తాని అన్నం మెత్త మెత్త ఉన్నాయి. కూర కొంచెం ఎత్తారు, అన్నం కొంచెం ఎత్తారు.